హలో నమస్తే అండి, welcome back to our channel B V collections. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సిస్టర్, దసరా ఆఫర్స్తో మంచి క్లాత్ అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ట్రెండీ కలెక్షన్ అయితే మీకోసం తీసుకొచ్చేసాను. అసలు కలెక్షన్ చూస్తే అదిరిపోయింది, మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుద్ది. Main offers, best cloth sister. ఇంకా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామా సిస్టర్? మన ఛానల్లో కలెక్షన్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్. ఒక లైక్ ఇస్తే మాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మంచి కలెక్షన్గా మీకు ప్రైస్ రీజనబుల్గా అనిపించి కలెక్షన్ మంచిగా అనిపిస్తే షేర్ చేయండి సిస్టర్. ఇంకా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. మీకోసం అయితే ట్రెండీ కలెక్షన్ తీసుకొని వచ్చాను. మస్త్ ఐటమ్, అస్సలు మామూలుగా ఉండదు సిస్టర్ ఐటమ్ అయితే. చూసారా, మొత్తం ఎంబ్రాయిడరీ విత్ చిప్ వర్క్తో వచ్చింది. ఇది పోయే వరకు కూడా కాదు సిస్టర్, మీరు ఎలా వాష్ చేసినా సరే సూపర్ ఉండిద్ది. మొత్తం అంతా కూడా అంబ్రిల్లా కట్ చూసారా, చాలా బాగా ఇచ్చాడు. బాందిని ప్లస్ మనకి వెనకాల థ్రెడ్స్ కూడా ఉన్నాయి సిస్టర్. కలెక్షన్ చూడండి ఎంత క్రేజీగా ఉండిద్దో. Three by fourth hands. ఇది మీకు డబుల్ ఎక్స్ఎల్లో వస్తుంది సిస్టర్, డబుల్ ఎక్స్ఎల్లో వస్తుంది. ఎక్స్ఎల్ వాళ్ళు కూడా వేర్ చేయొచ్చు. చూసారు ఎంత క్రేజీగా ఉందో, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఎలిఫెంట్ డిజైన్తో వీనెక్ ప్యాటర్న్లో వచ్చేసింది అండ్ ట్రెండీ కలెక్షన్. ప్రజెంట్ అయితే ఇది ట్రెండింగ్లో ఉంది సిస్టర్. ఇది ఇందులో కలెక్ట్ చేద్దాం సిస్టర్. ఒకసారి అయితే క్యాట్లాగ్ చూడండి. చూసారా, మంచి గ్రీన్ సూపర్ ఉంది సిస్టర్ మనకి ఇదైతే మాత్రం. అండ్ ఇందులోనే parrot green and the beautiful colour pink. Size వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ అండి, ఎక్స్ఎల్ వాళ్ళు కూడా వేర్ చేయొచ్చు. ప్రైస్ వచ్చేసి four fifty sister, only four fifty. ఎంత ట్రెండీ కలెక్షన్, అసలు పోయే వరకు కూడా కాదు సిస్టర్. చూసారా ఎంత బాగా ఇచ్చాడో, ఫ్లవర్ డిజైన్ విత్ ఎలిఫెంట్, మంచి ఎంబ్రాయిడరీ సిస్టర్. ఇందులో వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు కూడా వేర్ చేయొచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ సిస్టర్, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. చూసారా, బాందిని మోడల్ వచ్చేసింది, చాలా చాలా బాగుంది. ఫుల్ ట్రెండీ కలెక్షన్, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అయితే మాత్రం మనం తీసుకొచ్చాం సిస్టర్ మీకోసం. ఎంత బాగుందో చూడండి, కలర్స్ కూడా చాలా బాగా ఇచ్చారు sister. Umbrella sister, straight cut కాదండి, అంబ్రిల్లా వస్తుంది. అండ్ వెనకాల కూడా మనం ట్యాగ్ చేసుకోవడానికి థ్రెడ్స్ కూడా ఇచ్చాడు. And pure four beautiful colours, మంచి ట్రెండీ కలెక్షన్ సిస్టర్.
సిస్టర్. నెక్స్ట్ చూడండి సిస్టర్, మెహందీ గ్రీన్లో మొత్తం అంతా ఎంబ్రాయిడరీ అండ్ రౌండ్ నెక్ వచ్చింది సిస్టర్ మనకి. ఇది చూసారు సిస్టర్ వర్క్ ఎంత బాగా ఇచ్చాడో, అస్సలు పోయేది కాదండి వర్క్, మంచి థ్రెడ్ వర్క్. మొత్తం డ్రెస్ అంతా కూడా స్మాల్ బుటీస్తో కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది sister. Embroidery plus chip work and three by fourth hands, tag చేయడానికి కూడా మనకి థ్రెడ్స్ ఇచ్చాడండి. సైజ్ వచ్చేసి ఎక్సెల్లో ఉంది సిస్టర్, అంటే మనకి ఎల్ వాళ్ళు కూడా వేర్ చేయొచ్చు. అండ్ కలర్స్ చూడండి sister, light cement colour and sky blue colour, light orange sister. ఇవన్నీ కూడా మనకి పేస్టల్ షేడ్స్లో వచ్చినాయి sister. Light green and lemon yellow. అసలు ఈ లెమన్ ఎల్లో అయితే మాత్రం sky blue colour legging plus sky blue colour చున్నీ వేసుకున్నారంటే చాలా బాగుంటుంది సిస్టర్. సిస్టర్ ఇది మనం కవర్ మీద రాసామండి, డ్రెస్ మీద అయితే కాదు. చూసారు సిస్టర్ ఎంత బాగా ఇచ్చాడో, అన్నీ కూడా పేస్టల్ షేడ్స్, చాలా బాగుంది సిస్టర్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ సిస్టర్, మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇంత మంచి వర్క్లో అండ్ అంబ్రెల్లాలో మనకి ప్రైస్కి అసలు రానే రా సిస్టర్. దసరా మనకి ఫెస్టివల్ ఆఫర్స్లో మనం తీసుకొచ్చేసాము. చూడండి ఎంత బాగా ఇచ్చాడో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని మన వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి, దానికైతే మాత్రం సెండ్ చేయండి sister. Price only three fifty. మరి నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామా sister. Next two piece set అండి. చూడండి సిస్టర్, మంచి beautiful sea green, super sea green. ఇది ఎవ్వరు వేర్ చేసినా సరే ఈ కలర్ చాలా బాగుంటుంది సిస్టర్. వర్క్ చూసారా? మన దగ్గర స్పెషల్ ఏంటంటే క్లాత్ అండ్ నెక్స్ట్ పోయే వర్క్ అయితే మనం అసలు తీసుకురాం సిస్టర్. ఎంత బాగుంది చూడండి, chip work with embroidery, ikat ప్యాటర్న్లో ఉంది సిస్టర్ ఇది. And three by fourth hands, straight cut అండి ఇది. ప్యాంట్ చూడండి సిస్టర్, అసలు ఎంత లెంతీగా ఇచ్చాడంటే సూపర్గా ఇచ్చాడండి. ఇక్కత్ ప్యాటర్న్లో ఉందండి ఇది. ఇదిగోండి సిస్టర్, ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ అండి. చూడడానికి స్ట్రైట్ కట్ లా ఉంది కానీ లైట్గా అంబ్రెల్లాలా అనిపిస్తుంది సిస్టర్ అసలు. ప్యాంట్ ఇదిగోండి. నెక్స్ట్ వచ్చేసి సైజ్ వచ్చి సిస్టర్ మనకి ఇది ఎక్సెల్ అవైలబుల్గా ఉందండి. ఎం వాళ్ళు వాళ్ళు కూడా వేర్ చేయొచ్చు. అండ్ క్యాట్లాగ్ ఇదిగోండి.
ఎం వాళ్ళు కూడా ఇది వేర్ చేయొచ్చు సిస్టర్. అండ్ నావీ బ్లూ, ఇందులో కలర్స్ వచ్చేసి నావీ బ్లూ. సూపర్ ఉంది సిస్టర్ కలెక్షన్ అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీయండి, మన వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, సెండ్ చేసేయండి. అండ్ కలర్ వచ్చేసి yellow sister, sea green and pink, navy blue and yellow. మొత్తం ఫోర్ కలర్స్ అయితే కనుక మనకి ఇందులో అవైలబుల్గా ఉన్నాయి సిస్టర్. ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? ఎక్స్పెక్ట్ చేయండి అసలు. Only four fifty sister. Two piece set వచ్చేసి మనకి ఇంత తక్కువ ప్రైస్లో ఎక్కడా కూడా అవైలబుల్గా లేదండి. నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే ఇక్కత్ ప్యాటర్న్. నచ్చిన వాళ్ళైతే మాత్రం వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి సిస్టర్. సిస్టర్ మనకి దీనికి థ్రెడ్స్ కూడా ఇచ్చాడండి వెనకాల ట్యాగ్ చేయడానికి. సో ఎం వాళ్ళు కూడా మనకి ఇది వేర్ చేయొచ్చు సిస్టర్. ఇది వచ్చేసి మనకి ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు అయితే వేర్ చేయొచ్చండి, ఎందుకంటే మనకి ఇది ట్యాగ్స్ ఇచ్చేసాడు కాబట్టి మనం ఇందులో ముగ్గురు కూడా వేర్ చేయొచ్చు సిస్టర్. మీకోసం అదిరిపోయే కలెక్షన్ తీసుకొచ్చాను సిస్టర్. చూసారా, ప్యూర్ జార్జెట్ అండి. క్లాత్ అయితే మాత్రం చాలా స్మూత్గా ఉంది సిస్టర్. చూసారా ఎంత బాగుందో. మొత్తం అంతా కూడా మనకి అంబ్రెల్లా ప్యాటర్న్లో వస్తుందండి. చూడండి ఎంత పెద్ద గ్యారే ఇచ్చాడు. సూపర్ ఉంది సిస్టర్. నిజంగా కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. మధ్యలో చూసారా చిన్ని చిన్ని చిప్లా ఇచ్చాడు. మామూలు చిన్నదంటే ఇది పోయేది కాదు సిస్టర్, ఇది అంత బాగా ఇచ్చాడు. చూడండి ఒకసారి ఎంత బాగుందో టాప్. నెక్ కూడా వావ్, నెక్ చూసారా సిస్టర్ ఎంత బాగా ఇచ్చాడు. ఇక్కడ మనం ట్యాగ్ చేయడానికి కూడా ఇచ్చాడు సిస్టర్ థ్రెడ్స్. అండ్ దీనికి స్పెషల్ ఏంటంటే హ్యాండ్స్ అండి. స్పెషల్ చూసారా, బుట్ట చేతులు ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి సిస్టర్, అది మీకు కూడా తెలుసు. బుట్ట చేతులకి ఇలా ఇచ్చాడు సిస్టర్, థ్రెడ్స్ ఇచ్చాడండి సిస్టర్. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు అడుగుతున్నారు కదా సిస్టర్, వాళ్ళ కోసం అయితే కనుక తీసుకొచ్చానండి ఇది. అంటే ఎక్స్ఎల్ వాళ్ళు కూడా వేర్ చేయొచ్చు, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా వేర్ చేయొచ్చు. కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దు సిస్టర్, చాలా బాగుందండి. Umbrella with lining sister. ఒకసారి లైనింగ్ చూపిస్తాను చూడండి సిస్టర్. లైనింగ్ కూడా ఇచ్చాడండి. ఇది కలర్ వచ్చేసి మనకి పింక్ లో వస్తుంది కదా సిస్టర్. అండ్ ఒకసారి క్యాటలాగ్ చూడండి సిస్టర్, ఎంత బాగా ఇచ్చాడంటే నిజంగా చాలా చాలా బాగుంది సిస్టర్. మనకి ఇది ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గా వచ్చిందండి ఈసారి. ఒకసారి కలర్స్ కూడా చూడండి సిస్టర్. మంచి sky blue, sky blue and super ఉంది సిస్టర్ కలెక్షన్. ఎల్లో అండ్ ఇందులోనే ఫస్ట్ వచ్చేసి మనం పింక్ కదా సిస్టర్, ఇది పింక్ అండ్ లావెండర్. ఇది వచ్చేసి maroon and lavender, red red and maroon lavender colour mix అయ్యి వస్తుంది సిస్టర్. ఇదైతే మొత్తం చూసారండి, ఫోర్ పీస్ అయితే ఇందులో మనకి అవైలబుల్గా ఉంది సిస్టర్. బయట వచ్చేసి మనకి ఇది అంటే బయట ప్రైస్తో మనం కంపేర్ చేయకూడదు, కానీ ప్రైస్ బయట అయితే ఫోర్ ఫిఫ్టీ నడుస్తుంది సిస్టర్. ఇది ఫోర్ ఫిఫ్టీ, కానీ మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి only three seventy five rupees only, only three seventy five sister. Double X L వాళ్ళు ఎక్స్ఎల్ వాళ్ళు అయితే వేర్ చేయొచ్చు. అండ్ మనకి థ్రెడ్స్ కూడా ఇచ్చారండి వెనకాల మనకి ట్యాగ్ చేయడానికి. చూసారు సిస్టర్, మీ అందరి కోసం ట్రెండీ కలెక్షన్, బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మనం తీసుకొచ్చేసాం. అస్సలు మిస్ చేసుకోవద్దు సిస్టర్. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ స్క్రీన్ షాట్ తీయండి, మన నంబర్కి సెండ్ చేసేయండి సిస్టర్. సిస్టర్ ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ కోసం మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. అందరూ కూడా షేర్ చేయండి సిస్టర్, లైక్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం సిస్టర్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సిస్టర్ మనకి last time three X L four X L వాళ్ళు అయితే అడిగారు సిస్టర్. నేను వాళ్ళ కోసం అయితే తీసుకొచ్చేసానండి ఈ బ్యూటిఫుల్ కలెక్షన్. చూసారు ఎంత బాగా ఇచ్చాడో, నావీ బ్లూ సిస్టర్. ఇది మొత్తం అంతా కూడా మనకి ఇది ఇక్కత్ ప్యాటర్న్లోనే వస్తుంది సిస్టర్, ప్యూర్ ఇక్కత్ అండి. నెక్స్ట్ వచ్చేసి వర్క్ చూసారా సిస్టర్ ఎంత బాగా ఇచ్చాడో. ఇది వచ్చేసి రౌండ్ నెక్ వస్తుందండి, round neck and lotus design ikat pattern. చూడండి సిస్టర్, థ్రెడ్స్ కూడా బాగా ఇచ్చాడు అసలు ట్యాగ్ చేసుకోవడానికి. And three by fourth hands ఇలా చాలా బాగా ఇచ్చాడు. ఒకసారి క్యాటలాగ్ చూడండి సిస్టర్. అండ్ ఇందులో మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి సిస్టర్. మంచి సీ గ్రీన్ అండ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్ పర్పుల్, ట్రెండింగ్లో ఉంది కదా సిస్టర్ ఆ కలర్ అది. అండ్ వచ్చేసి మెరూన్ కలర్, డార్కే ఇచ్చాడు సిస్టర్, ఎందుకంటే మనకి ఇందులో పేస్టల్స్ అయితే రాలేదండి ఈసారి, డార్క్ కలర్స్ అయితే ఇచ్చాడు. ప్రైస్ చెప్పేమంటారా మరి? ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు sister, three fifty rupees only. అసలు ఈ సైజ్లో ఆ ప్రైస్ అయితే మనకి ఎక్కడా ఉండదు సిస్టర్. బయట అయితే మనకి నార్మల్గా సిక్స్ ఫిఫ్టీ ఆరు వందల యాభై అలా అమ్ముతున్నారు సిస్టర్. కానీ మనం ఏంటంటే అందరికీ రీజనబుల్ ప్రైస్లో తీసుకొని వచ్చేసాం. Only the price is three fifty sister. ఓకేనా సిస్టర్? నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి, మన వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది కాబట్టి దానికి సెండ్ చేసేయండి. వచ్చేసి హెవీ రేయాన్లో వస్తుందండి సిస్టర్. నిజంగా మనవి అయితే మాత్రం వేర్ చేయండి, దసరా వైబ్ అంతా మీ దగ్గరే ఉంటుంది సిస్టర్. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొస్తాను మీకోసం ఈసారి. ఓకేనా సిస్టర్? నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం మరి. నెక్స్ట్ వచ్చేసి ఈ త్రీ పీస్ సెట్ అండి.
అసలు ఇదైతే మాత్రం వర్క్ చాలా బాగుంది సిస్టర్, చాలా అఫీషియల్గా ఉంటుంది. వర్క్ రియల్ మిర్రర్ అండి ఇది, రియల్ మిర్రర్ అండ్ ఎంబ్రాయిడరీ, పోయేదైతే కాదు సిస్టర్. అసలు చూసారు ఎంత బాగుందో సిస్టర్. ఇప్పుడు వస్తున్న స్పేస్ సిల్క్ క్లాత్ అండి ఇది, చాలా షైన్ అవుతుంది వేర్ చేస్తే మాత్రం. మీకు కనిపిస్తుందండి ఇందులో చూడండి సిస్టర్ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా షైన్ అవుతుంది సిస్టర్. ఇప్పుడు వస్తున్న ట్రెండీ కలెక్షన్లో ఇది ఒకటి సిస్టర్. ఇది వచ్చి మనకి త్రీ పీస్ సెట్ అండి. ఇదిగోండి సిస్టర్, ఇది వచ్చేసి మనకి ప్యాంట్ అండి విత్ లైనింగ్ సిస్టర్. ఇది ఒకసారి చూడండి, విత్ లైనింగ్ వస్తుంది మనకి ఇది. ఓకేనా సిస్టర్? మనకి సైజ్ వచ్చేసి ఇది M L X L double X L ఇందులో అయితే అవైలబుల్గా ఉంది సిస్టర్ ఇది. అండ్ దుప్పట్టా చూడండి సిస్టర్, దుప్పట్టా చూసారా ఎంత బాగా ఇచ్చాడో, చాలా పెద్దగా ఇచ్చాడండి దుప్పట్టా. ఇదిగోండి సిస్టర్, ఇలా అయితే వస్తుందండి త్రీ పీస్ సెట్ అండి ఇది. చూసారు సిస్టర్ ఎంత బాగా షైన్ అవుతుందో క్లాత్ అయితే మాత్రం. త్రీ పీస్ సెట్ అండి మొత్తం ఇదంతా కూడా మనకి ఎల్ ఎక్స్ఎల్ అండ్ ఎం సైజులో అవైలబుల్గా ఉంది సిస్టర్. ఇది వచ్చి డబుల్ ఎక్స్ఎల్ అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ సిస్టర్, ఏడు వందల యాభై రూపాయలు. ఈ ఫోర్ సైజులు అయితే మనకి అవైలబుల్గా ఉంది సిస్టర్. సిస్టర్ ఇది మనకి షిమ్మర్లా వస్తుంది చూసారా సిస్టర్, చాలా బాగా షైన్ అవుతుంది. మనకైతే మాత్రం ప్యాటర్న్ అంతా ఇదే వస్తుంది సిస్టర్, ఓన్లీ సైజెస్ మాత్రం సపరేట్గా ఉన్నాయి. ఆ ఫోర్ సైజులు అయితే అవైలబుల్గా ఉన్నాయి సిస్టర్. ఓకే సిస్టర్, నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం మరి సిస్టర్. నెక్స్ట్ వచ్చేసి మనకి సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ అండి. వర్క్ చూసారండి ఎంత బాగా ఇచ్చాడో. నెక్స్ట్ ఇది లాస్ట్ టైం పట్టుకొచ్చాను సిస్టర్, ఆ కలెక్షన్ అయిపోయిందండి. కాకపోతే మన వాళ్ళు మళ్ళీ అడిగారు, నేను తీసుకొని వచ్చాను. ఇది వర్క్ చూసారండి ఎంత బాగా ఇచ్చాడో, సూపర్ ఎంబ్రాయిడరీ వర్క్ సిస్టర్. ఇక్కడ కూడా చూడండి ఒకసారి, చాలా బాగా ఇచ్చాడండి. ఇది వచ్చేసి మనకి ప్యాంట్ చూసారు సిస్టర్ ఎంత బాగుందో, చిన్న లేస్ బార్డర్ అయితే వచ్చిందండి. టూ పీస్ సెట్ సిస్టర్ ఇది. ఇందులో మనకి ఈ కలెక్షన్లో ఈ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి సిస్టర్. ప్రైస్ అయితే మాత్రం నాలుగు వందలు sister, only four hundred rupees అండి. ఒకసారి కలర్ చూడండి సిస్టర్, వర్క్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో. Festival collection, price is only four hundred rupees. And ఇందులో ఇంకో ప్యాటర్న్లో ఉంది సిస్టర్, ఒక నిమిషం నేను చూపిస్తాను చూడండి ఒకసారి. ఇందులో కూడా మనకి టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి సిస్టర్. ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్లో ఉందండి, అంటే మనకి ఎక్స్ఎల్ వాళ్ళు కూడా వేర్ చేయొచ్చు. వర్క్ చూడండి, ఫుల్ లెంత్ వర్క్ వస్తుంది. అండ్ స్ట్రైట్ కట్ సిస్టర్, ఇప్పుడు మేము చూపించిన టూ పీసులు కూడా straight cut tops, two piece sets అండి.
దీనికి కూడా ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది సిస్టర్. లేస్ బార్డర్ అయితే వస్తుంది pant. Size is double X L. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ సిస్టర్. ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ. ఈ టూ కలర్స్ అయితే ఇందులో అవైలబుల్గా ఉన్నాయి సిస్టర్. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్లో ఉందండి. Price is only four hundred rupees అండి. ఓకేనా సిస్టర్? ఇదైతే మాత్రం మన ఫెస్టివల్ కలెక్షన్ సిస్టర్. చూసారు కదా ఎంత బాగున్నాయో. నచ్చిన వాళ్ళైతే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి సిస్టర్. ఇంత మంచి కలెక్షన్, ట్రెండీ కలెక్షన్ అయితే మాత్రం నేను మీకోసమే తీసుకొచ్చాను. ఓకేనా సిస్టర్? సరే సిస్టర్, ఉంటాను.